Tolikiranam Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ను మీకోసం పైన ఉన్నటువంటి ఐకార్డులు ఇస్తాను, అలాగే చివర ఉన్నటువంటి ఎండ్ కార్డులు కూడా ఇస్తాను. వాటిని కూడా చివరి వరకు చూసి తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పేదలకు ఉచితంగా ఇస్తున్న రేషన్ బియ్యంలో డెబ్బై నుంచి ఎనభై శాతం పక్కదారి పడుతుంది. visakhapatnam నుంచి కాకినాడ వయా చోడవరం వరకు దర్జాగా రేషన్ బియ్యం అక్రమ రవాణా. ఎండియు వాహనం వద్దే కొనుగోళ్లు. కిలోకు పన్నెండు రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు చెల్లింపు. డిపోల్లో వేలిముద్రలు వేసి డబ్బులు తీసుకుంటున్న మరికొందరు. వీధుల్లోకి వచ్చే చిరు వ్యాపారులకు అమ్ముకుంటున్న మరికొందరు. గుట్టుగా సరుకు అనంతపురం, విజయనగరం, చోడవరం ప్రాంతాల్లో గల మిల్లులకు తరలింపు. అక్కడ నుంచి కాకినాడ పోర్టుకు ఎలా వెళ్తున్నాయి? డిప్యూటీ సీఎం తనిఖీలతో అధికారులు అప్రమత్తం. గంగవరం పోర్టులో సోదాలు. పేదలకు ఉచితంగా ఇస్తున్న రేషన్ బియ్యంలో డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం బియ్యం పక్కదారి పడుతున్నాయి. గతంలో రేషన్ డిపోలు కేంద్రంగా జరిగిన ఈ కార్యక్రమం ఇప్పుడు నేరుగా మొబైల్ వాహనాల వద్దే కొనసాగుతూ ఉన్నాయి. పేదలకు ఇచ్చే ఈ బియ్యాన్ని ముఖ్యంగా చిన్న వ్యాపారులు కొనుగోలు చేసి అనకాపల్లి జిల్లాలో చోడవరం ప్రాంతంలో గల ఒకటి రెండు రైస్ మిల్లుల వద్ద, అంటే ముఖ్యంగా కొన్ని రైస్ మిల్లుల వద్ద రైస్ మిల్లర్ల ద్వారా కాకినాడ తరలిస్తున్నారన్న ఆరోపణలు అయితే ఎక్కువగా ఉన్నాయి. గడిచిన ఐదేళ్లలో రేషన్ బియ్యం కాకినాడకు తరలించడం ద్వారా ఏదైతే ఈ వ్యాపారస్తులు కొన్ని కోట్లుగా తాడగెత్తినట్లు ఇక్కడ రైస్ మిల్లర్లపై ఉప ముఖ్యమంత్రికి అయినటువంటి pawan kalyan గారికి తాజాగా కొంతమంది అయితే ఫిర్యాదు చేశారు. visakhapatnam జిల్లాలో ఐదు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల మంది తెల్ల రేషన్ కార్డుదారులు అయితే ఉన్నారు. అందులో నాలుగున్నర లక్షలకు పైగా కార్డుదారులు నగరంలో ఉండగా మిగిలిన వారు ముఖ్యంగా ఆనందపురం, భీమిలి, పద్మనాభం, పెందుర్తి గ్రామీణ మండలాల్లో ఉన్నాయి. జిల్లాల్లో ముఖ్యంగా ఆరు వందల నలభై ఒకటి డిపోలు, మూడు వందల పద్నాలుగు ఎండియు వాహనాల ద్వారా ప్రతి నెల ఎనిమిది వేల టన్నుల బియ్యం కార్డుదారుల కోసం ప్రభుత్వం విడుదల చేస్తున్నారు. అయితే మెజారిటీ కార్డుదారులు రేషన్ బియ్యం తీసుకునేందుకు ఇష్టపడటం లేదు అని చెప్పవచ్చు. కొందరు మొబైల్ వాహనాల వద్దే బియ్యాన్ని వదిలేసి కిలోకు ఇంచుమించు పన్నెండు రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల వరకు, అంటే ఈ రోటు ఈ యొక్క రేటు ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా ఉన్నప్పటికీ వారు తీసుకుంటున్న మాట అయితే వాస్తవంగా తెలిసిన విషయమే. మరికొందరు ఉదయం సాయంత్రం పూట డిపోలకి వెళ్ళి అక్కడే వేలుముద్రలు వేసి బియ్యానికి బదులు సొమ్ములు తీసుకుంటున్నారనే ఆరోపణలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మరికొందరైతే మొబైల్ వాహనం వద్దే బియ్యం తీసుకొని ఇంటికి తీసుకువెళ్ళి సమీపంలో ఉన్నటువంటి కిరాణా దుకాణాల్లో, ముఖ్యంగా వీధి దుకాణాల్లో బియ్యం కొనుగోలు చేసే చిరు వర్తకులకు కిలో పద్నాలుగు రూపాయల నుంచి పదిహేడు వేల రూపాయలు పదిహేడు వందల పదిహేడు రూపాయల వరకు కూడా అమ్ముకున్నటువంటి వైనం జరుగుతుంది. కార్డుదారుల నుంచి కొనుగోలు చేసి బియ్యంలో కొంత శాతం నగరంలో టిఫిన్ దుకాణాలకు, మెస్ హోటళ్లకు వెళుతున్నాయి. మిగిలింది ఆటోలో, వాహనాల ద్వారా బయటకు తరలిస్తున్నారు. ఇందులో ప్రధానంగా ఆటో డ్రైవర్లు కీలక పాత్ర పోషిస్తున్నారు. బియ్యం తరలింపు ప్రక్రియ మొత్తం పౌరు సరఫరాల శాఖకు చెందినటువంటి చెకింగ్ ఇన్స్పెక్టర్లకు తెలుసుకునే తెలుసుననే బహిరంగ రహస్యం. మధురవాడ ప్రాంతాల్లో ఒక చెకింగ్ ఇన్స్పెక్టర్ ఆదాయం నెలకు లక్షల్లో ఉందని రేషన్ డీలర్లు చెబుతున్నారు. డీలర్లు మొబైల్ వాహనాలతో పాటు మధురవాడ మీదుగా బియ్యం తరలించే ఆటోల నుంచి భారీగా ముడుపులు తీసుకుంటున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఇలా మనం చర్చించుకు చర్చించుకుంటూ పోతే అక్రమ బియ్యం వ్యాపారంతోనే వన్ టౌన్ ప్రాంతంలో గల కళాసిగా పనిచేసిన ఒక వ్యక్తి ఇప్పుడు కోట్లు సంపాదించారని ఆ ప్రాంతాల్లో డీలర్లు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా గాజువాక, షీలానగర్, గోపాలపట్నం, పెందుర్తి, మధురవాడ ప్రాంతాల నుంచి ఆనందపురం, పెందుర్తి మీదుగా చోడవరం యొక్క ప్రాంతానికి భారీగా రేషన్ బియ్యం తరలిపోతున్నాయి. మరికొందరైతే ముఖ్యంగా మరికొందరైతే ఆనందపురం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మిల్లు మిల్లులకు అమ్ముతున్నారు. ఇటీవల విజయనగరం జిల్లాలో మిల్లులకు విక్రయిస్తున్నారు. చోడవరం ప్రాంతానికి వెళ్ళి రేషన్ బియ్యానికి కొంత పాలిష్ పెట్టి కాకినాడ తరలిస్తున్నారు. ఒక్కోసారి ఒక్కొక్కసారి వచ్చిన బియ్యం వచ్చినట్టే వచ్చి కాకినాడకు కూడా పంపుతున్నారు. ఇలా వ్యాపారంపై ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఒక స్వయంగా ఫిర్యాదు చేశారు. గంగవరం పోర్టులో తనిఖీలు చేశారు. kakinada port నుంచి ఆఫ్రికా దేశాలకు రేషన్ బియ్యం ఎగుమతి చేసే నౌకను ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి pawan kalyan గారు పట్టుకున్న నేపథ్యంలో అన్ని జిల్లాల్లో ముఖ్యంగా రేషన్ అక్రమాల గుట్టురట్టు తేల్చాలని ప్రభుత్వం ఆదేశించింది. విశాఖలో జేసీ మయూర్ అశోక్ కొద్ది రోజులుగానే రేషన్ బియ్యం వ్యాపారంపై నిఘా పెట్టారు. ఆయన ఆదేశాల మేరకు పౌర సరఫరాల శాఖ అడపాదడపా అక్కడక్కడ కూడా దాడులు చేస్తూ వస్తూ ఉంది. తాజాగా కాకినాడ వ్యవహారంతో పాటు పౌర సరఫరాల శాఖ గాజువాక ఏఎస్ఓ సోమవారం సాయంత్రం గంగవరం పోర్టును తనిఖీ చేశారు. గంగవరం పోర్టు నుంచి బియ్యం ఎగుమతులు లేవని నిర్ధారించారు. విశాఖ పోర్టు నుంచి బియ్యం ఎగుమతులను తనిఖీ చేయాలని వారు నిర్ణయించారు. ఇందుకు జిల్లా యంత్రాంగం ద్వారా పోర్టు అనుమతులు తీ తీసుకోవాల్సిన అవసరమైతే ఎంతైనా ఉంది. సోమవారం రాత్రి మల్కాపురం ప్రాంతంలోని క్రాంతినగర్, గాజువాక, ఉడా కాలనీలో రెండు ఇళ్లపై జిల్లా అధి జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు కూడా భాస్కర్ రావు ఉడా ఉడి ఉఠావుడిన దాడి చేసి నలభై క్వింటాల బియ్యం కూడా పట్టుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. కాగా నగరంలో అక్రమ రేషన్ అక్రమ రేషన్ బియ్యం నిల్వ చేసి ఇల్లు దుకాణాలపై దాడులు కొనసాగిస్తామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఇలాగా మొత్తంగా ముఖ్యంగా ముఖ్య వైజాగ్లో నుంచి ఈ విధమైనటువంటి PDS rice అక్రమ రవాణా దందా గుట్టురట్టుగా కొనసాగుతూ ఉన్నట్లు అనేక మీడియాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అలాంటి ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన తొలికిరణం తెలుగు న్యూస్ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.